Hello friends, welcome to Notification Adda. Telangana నిరుద్యోగ అభ్యర్థులకి గుడ్ న్యూస్. నూట ఎనభై నాలుగు పోస్టులతో నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇంటర్మీడియట్ విద్యార్హతతో ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై తొమ్మిది వేల రెండు వందల రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులు ఇరవై ఒకటి నుండి ముప్పై సంవత్సరాలు ఉండాలి. ఈ నోటిఫికేషన్ సంబంధించిన వివరాల్ని మనం తెలుసుకునే ముందు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు ప్రతిరోజు తెలంగాణలో విడుదలయ్యే ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ వీడియో రూపంలో రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి Directorate General Board Border Security Force నుండి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా male and female candidates, Indian citizen అయిన అభ్యర్థుల నుండి గ్రూప్ బి, గ్రూప్ సి ఉద్యోగాలను నాన్ గెజిటెడ్ పోస్టుల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. గ్రూప్ బి పోస్టులకు సంబంధించి ఎస్ఐ స్టాఫ్ నర్స్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. పద్నాలుగు వేకెన్సీస్ ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో నాలుగు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు మూడు, ఓబీసీ వాళ్ళకు నాలుగు, ఎస్సీ వాళ్ళకు రెండు, ఎస్టీ వాళ్ళకు ఒక వేకెన్సీ ఉంది. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయల శాలరీ ఉంటుంది. గ్రూప్ సి ఉద్యోగాలకు అయితే ముప్పై ఎనిమిది వేకెన్సీస్ ఉన్నాయి. ఇందులో ఎస్ఐ ల్యాబ్ టెక్నీషియన్ ఉద్యోగాలు ముప్పై ఎనిమిది ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో పన్నెండు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు నాలుగు, ఓబీసీ వాళ్ళకు పన్నెండు, ఎస్సీ వాళ్ళకు ఆరు, ఎస్టీ వాళ్ళకు నాలుగు వేకెన్సీస్ ఉన్నాయి. ఎస్ఐ ఫిజియోథెరపీకి సంబంధించి నలభై ఏడు వేకెన్సీస్ ఉన్నాయి. అందులో అన్రిజర్వ్ కేటగిరీలో పంతొమ్మిది, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఐదు, ఓబీసీ వాళ్ళకు పన్నెండు, ఎస్సీ వాళ్ళకు ఏడు, ఎస్టీ వాళ్ళకు నాలుగు వేకెన్సీస్ ఉన్నాయి. టోటల్గా ల్యాబ్ టెక్నీషియన్ అండ్ ఫిజియోథెరపీకి సంబంధించి ఎనభై ఎనిమిది ఎనభై ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. ఇరవై తొమ్మిది వేల రెండు వందల రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. వీటికి సంబంధించిన విద్యార్హతలు ఒకసారి చూద్దాం. ఎస్ఐ స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు వచ్చేసి టెన్ ప్లస్ టూ విద్యార్హత కలిగి ఉండాలి. డిగ్రీ లేదా diploma in general nursing program complete చేసి ఉండాలి. Registration as general nurse and midwife with central or state nursing కౌన్సిల్లో రిజిస్టర్ అయి ఉండాలి. ఎస్ఐ ల్యాబ్ టెక్నీషియన్ ఉద్యోగాలకు అయితే ten plus two with science విద్యార్హత కలిగి ఉండాలి. రికగ్నైజ్డ్ ఇన్స్టిట్యూషన్ నుండి కంప్లీట్ చేసి ఉండాలి. Diploma in medical laboratory techni technology course complete చేసి ఉండాలి. ఏఎస్ఐ ఫిజియోథెరపిస్ట్ ఉద్యోగాలకు సంబంధించి టెన్ ప్లస్ టూ విద్యార్హత కలిగి ఉండాలి. అదేవిధంగా degree or diploma in ఫిజియోథెరపీని complete చేసిన వారు కూడా ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. అదేవిధంగా ఏజ్ లిమిట్ రిలాక్సేషన్ వచ్చేసి ఎస్ఐ స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు అయితే ముప్పై సంవత్సరాల వరకు, ఏఎస్ఐ ల్యాబ్ టెక్నీషియన్ ఉద్యోగాలకైతే పద్దెనిమిది నుండి ఇరవై ఐదు సంవత్సరాల వరకు, ఏఎస్ఐ ఫిజియోథెరపిస్ట్ ఉద్యోగాలకైతే ఇరవై నుండి ఇరవై ఏడు సంవత్సరాల వరకు అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. అదేవిధంగా ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీల వాళ్ళకు మూడు సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకు మూడు సంవత్సరాలు, అన్రిజర్వ్ కేటగిరీలో ఓబీసీ అయితే ఆరు సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీలు అయితే ఏడు ఎనిమిది సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది.
ఎవరైతే ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారికి సంబంధించిన ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. అవి ఏంటంటే S I staff nurse, A S I lab technician and A S I physiotherapist ఉద్యోగాలకు హైట్ వచ్చేసి మేల్ క్యాండిడేట్ అయితే నూట అరవై ఐదు సెంటీమీటర్లు, చెస్ట్ డెబ్బై ఆరు సెంటీమీటర్లు, ఎక్స్పాండ్ అయినాక ఎనభై ఒకటి సెంటీమీటర్లు ఉండాలి. ఫీమేల్ అయితే నూట యాభై సెంటీమీటర్లు ఉండాల్సి ఉంటుంది. ఎవరైతే ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారు ఖచ్చితంగా physical standard test, physical efficiency test and written test complete చేసి ఉండాలి. రిటన్ టెస్ట్లో సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఫస్ట్ రిటన్ టెస్ట్ ఉంటుంది. ఆ రిటన్ టెస్ట్కి సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ ఈ విధంగా ఉంటుంది. రిటన్ టెస్ట్ వచ్చేసి exam will be conducted at the various examination సెంటర్లో కండక్ట్ చేస్తారు. There will be one paper ఉంటుంది, టూ అవర్స్ టైం ఉంటుంది. క్వశ్చన్ పేపర్ వచ్చేసి ఆబ్జెక్ట్ టైప్లో ఉంటుంది, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి, ఓఎంఆర్ బేస్డ్ ఆన్సర్ షీట్ ఉంటుంది. సిలబస్ వచ్చేసి ఎస్ఐ స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు సంబంధించి పార్ట్ వన్లో జనరల్ నాలెడ్జ్ అండ్ న్యూమెరికల్ ఎబిలిటీకి సంబంధించి ఇరవై ఐదు మార్క్స్ ఉంటాయి. హ్యూమన్ అనాటమీ ఫిజియాలజీకి సంబంధించి ఇరవై ఐదు మార్క్స్ ఉంటాయి. ఇది పార్ట్ టూలో. పార్ట్ త్రీలో ప్రొఫెషనల్ సంబంధించి యాభై క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుంది. అందులో medical, surgical nursing, health illness, nursing and care of person, pregnancy and labour మిడ్వైఫర్కి సంబంధించిన క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. టోటల్ హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి. Syllabus for the post of A S I lab technician ఉద్యోగాలకు సంబంధించి పార్ట్ వన్లో general knowledge and numerical ability aptitude సంబంధించి ఇరవై ఐదు మార్క్స్, ఉమెన్ అనాటమీ ఫిజియాలజీకి సంబంధించి ఇరవై ఐదు మార్క్స్ ఉంటాయి. పార్ట్ త్రీలో biochemistry, biomicro biology including immunology, haematology, blood బ్యాంక్కి సంబంధించి యాభై క్వశ్చన్స్ ఉంటాయి. టోటల్ హండ్రెడ్ మార్క్స్కి ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఏఎస్ఐ ఫిజియోథెరపిస్ట్ ఉద్యోగాలకు సంబంధించి part one general knowledge and numerical aptitude సంబంధించి ఇరవై మార్క్స్ ఉంటాయి. హ్యూమన్ అనాటమీ ఫిజిక్స్ సంబంధించి ఇరవై మార్క్స్ ఉంటాయి. Fundamental biochemistry, exercise therapy, physio physical ఎలక్ట్రోథెరపీకి సంబంధించి పార్ట్ త్రీలో యాభై మార్క్స్ ఉంటాయి. టోటల్ హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి. ఈ ఎగ్జామ్లో జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ వాళ్ళు అయితే నలభై శాతం, ఎస్సీ ఎస్టీలు అయితే నలభై శాతం మార్క్స్ అయితే కో స్కోర్ చేయాల్సి ఉంటుంది. ప్రతి వేకెన్సీకి ఆరుగురిని సెకండ్ ఫేజ్ కండక్ట్ చేయడం కోసం పంపించడం జరుగుతుంది. P S T, P E T, documentation and medical ఎగ్జామినేషన్కి వాళ్ళను ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. సెకండ్ ఫేజ్ ఎగ్జామినేషన్ వచ్చేసి first phase examination, written examination will appear before the selection board of second phase examination. తర్వాత దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ని, సెకండ్ ఫేజ్ ఎగ్జామినేషన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈమెయిల్ ద్వారా కానీ వెబ్సైట్లో కానీ మీకు ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. దాని ప్రకారం మీరు సెకండ్ ఫేజ్ ఎగ్జామినేషన్కి అయితే అటెండ్ కావాల్సి ఉంటుంది. ఇక ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ పీఈటీకి సంబంధించి ఈ విధంగా ఉంటాయి. రన్ వచ్చేసి మేల్ అయితే six point one point six కిలోమీటర్స్ని ఏడు నిమిషాలు కంప్లీట్ చేసి ఉండాలి. ఫీమేల్ అయితే ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ని ఐదు నిమిషాలు కంప్లీట్ చేసి ఉండాలి. లాంగ్ జంప్ అయితే లెవెన్ ఫీట్స్ని త్రీ ఛాన్సెస్లో, ఫీమేల్ అయితే ఎయిట్ ఫీట్స్ని త్రీ ఛాన్సెస్లో, హై జంప్ అయితే త్రీ పాయింట్ ఫైవ్ ఫీట్ని త్రీ ఛాన్సెస్లో ఫీమేల్ అయితే టూ పాయింట్ ఫైవ్ ఫీట్ని త్రీ ఛాన్సెస్లో కంప్లీట్ చేసి ఉండాలి. దీని తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్లో age proof, education qualification, technical క్వాలిఫికేషన్కి సంబంధించి, క్యాస్ట్ సర్టిఫికేట్, ఎక్స్పీరియన్స్ సంబంధించి చెక్ చేయడం జరుగుతుంది. తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేసి ఫైనల్ మెరిట్ లిస్ట్ ఇస్తారు. అందులో సెలెక్ట్ అయిన అభ్యర్థులకు పోస్టింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా సెలెక్షన్ ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. ఈ నెల పదిహేడో తేదీ వరకు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అవకాశాన్ని కల్పించారు. చాలా మంచి నోటిఫికేషన్. ఎవరైతే ఈ విద్యార్హతలు కలిగి ఉన్నారో వారు తప్పకుండా ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్పై ఎలాంటి డౌట్స్ ఉన్నా మా కామెంట్ రూపంలో తెలియజేయగలరు. Thank you for watching.